Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మాధురి.
రాష్ట్ర న్యాయ సేవా అధికార సంస్థ మరియు చైర్మన్ కమ్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఆదేశాల మేరకు ఈరోజు మహబూబ్ నగర్ పట్టణం పాత దవాఖాన కుమ్మరివాడ మరియు అర్బన్ హెల్త్ సెంటర్ ఏరియాలో ఏఎన్ఎంలకు మరియు ఆశా వర్కర్లకు ఏర్పాటు చేసిన జిల్లా న్యాయ సేవా సమితి కార్యదర్శి డి. ఇందిరా ముఖ్య అతిథిగా విచ్చేసి చిన్నారులు, వృద్ధులు, మహిళలు ఎవరికైతే న్యాయ సహాయ సహకారం, రక్షణ, సంరక్షణ మరియు జీవనోపాధి కొరకు అవసరమున్న వ్యక్తులకు జిల్లా న్యాయ సేవా సమితి నుంచి ఉచిత న్యాయ సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ముఖ్యంగా కుటుంబానికి ఆరోగ్యపరంగా ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు మరియు అంగన్వాడీ టీచర్స్ ప్రముఖంగా ఉంటారు. మీ ద్వారానే స్థానిక సమస్యలు, స్థానికంగా ఇబ్బంది పడుతున్న వ్యక్తులు మిమ్మల్ని సంప్రదించినప్పుడు ఈ సమస్యలను జిల్లా న్యాయ సేవ సహకార సంస్థకు అందిస్తే వారికి తక్షణమే న్యాయ సేవలు అందించుటకు వీలవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా health coordinator Shrimati Lalitha, doctor Shivakumar, PLV Chandrasekhar, one town SI Seenaiah, journalist Ramu, ASHA workers, ఏఎన్ఎంలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి పిఎల్వి మరియు 3T TV reporter K Ravikumar తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఈ రోజు కార్యక్రమం ఏంటంటే, మీకు అంతా తెలుసు, మీకు అఫీషియల్గా ట్రైనింగ్స్, మీకు మాన్యువల్ అన్నీ ఉంటాయి. కానీ ముఖ్యంగా మన సర్వీస్ ఎవరైనా, ప్రభుత్వం అయినా ఎవరైనా సర్వీస్ చేయాలంటే ఎవరైనా, ఎవరికైతే సర్వీస్ అవసరమో, సేవ అవసరం వాళ్ళకి చేయాలి. అందరూ చేయలేము, అందరూ చేయలేము. ఎందుకంటే పెద్ద పెద్ద కోటీశ్వరులు మనం ఏం చేయలేం కదా. ఎవరైతే సర్వీస్ అవసరం ఆ సర్వీస్లో కూడా మనకు ముఖ్యంగా పిల్లలు కానీ, ఓల్డ్ ఏజ్ వాళ్ళు కానీ, మహిళలు కానీ ఉంటారు కదా, వాళ్ళకి ఎలాంటి సర్వీస్ చేయాలనే ఉద్దేశం కొద్దీ మనం ప్లాన్ చేయడం జరిగింది. కానీ అలాంటి దాంట్లో మన అందరం భాగస్వామ్యం, ప్రభుత్వ సెక్టార్ అందరూ భాగస్వామ్యం కాబట్టి judiciary, law and order, health, education అంటే సమానం కాబట్టి ఈరోజు మనకు వన్ టౌన్ నుంచి వచ్చిన మన ఎస్ఐ గారు మాట్లాడతారు.
Good morning madam. వేదికను అలంకరించిన లీగల్ సెల్ అథారిటీ మేడం గారికి మరియు అక్కడ ఉన్న అధికారులందరికీ కూడా మరియు ఆశీస్సులైన ఆశా వర్కర్లందరికీ కూడా గుడ్ మార్నింగ్ అమ్మ. ముఖ్యంగా మీరందరూ కూడా గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తారమ్మా. అంటే మేము పబ్లిక్తో ఇంటరాక్ట్ అవుతాం. చిన్న మేడం అన్నట్టుగా అనాథ పిల్లలు ఉంటారు, మిడిల్ ఏజ్ పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, భార్యాభర్తల పంచాయతీలు ఉంటారు, అత్తమామతో వేధించే వాళ్ళు ఉంటారు. సో మాకన్నా ఎక్కువ అంటే మేము ఎన్ని సిటీ పనిచేసినా, 100 కాల్స్ పనిచేసినా, పోలీస్ స్టేషన్ వాళ్ళు పనిచేసినా, ఈ 100% ఓవరాల్గా తీసుకుంటే మా దగ్గరికి వచ్చేటోళ్ళు 10% ఉంటారు మేడం. ఓవరాల్గా వీళ్ళకి 100% కూడా వాళ్ళ గురించి తెలిసి ఉంటుంది. ఎందుకంటే మేము కూడా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి పనిచేసేస్తున్న మండలంలో బాగా అవేర్నెస్ చేసామని. సో మీరందరూ కూడా ఎక్కడైతే పోతే అక్కడ ప్రాబ్లం ఉంటుందో ఆ ప్రాబ్లంలో వీలైనంత వరకు ఒక్కటి రెండు నిమిషాలు మనం ఎంత బిజీ అయినా ఆ సమస్యను అక్కడే చేసేస్తే వాళ్ళు పెద్ద లెవెల్గా మేజర్గా ఆలోచించరు. దాని ద్వారా ఆ చిన్న సొల్యూషన్ మనం ఇవ్వకపోతే అక్కడే వాళ్ళు అంటే మిడిల్ ఏజ్ పిల్లలు వాళ్ళు అమ్మ నాన్నకి చెప్పకుండా వెళ్ళిపోవడం, బతకడానికి వీలున్న పిల్లలు అనాథలుగా తయారు కావడం, భార్యాభర్తలతో మంచిగా ఉన్న వాళ్ళు క్షణికావేశానికి భర్తకు దూరం కావడం, పిల్లలకు దూరం కావడం, అవి సమస్యలు ఉంటాయి కాబట్టి మీరు వీలైనంత వరకు కూడా ఆ పిల్లలతో, తల్లులతో ఇంటరాక్ట్ అయితే మీ వల్ల కాని సమస్యలు ఏదన్నా ఎదురైనప్పుడు 100 కాల్కి ఫోన్ చేయమని చెప్పండి. లేదంటే ఆ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇంటరాక్షన్ కావాలని చెప్పండి పోలీస్ వాళ్ళకు. 100% మేము కూడా ప్రతి పోలీస్ స్టేషన్లో ఉమెన్ ఫోర్స్ అంటే 33%తో పోల్చుకుంటే ప్రతి పోలీస్ స్టేషన్లో మేడం 6-7 మంది ఉమెన్ ఫోర్స్ ఉంటూ 24/7 కూడా వాళ్ళు ఉంటున్నారు మేడం. అంటే ప్రతి జెంట్ ఆఫీసర్ పోలీస్ స్టేషన్లో ఉంటే ఉమెన్ ఆఫీసర్ ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో ఉంటారు. ఎవరు వచ్చినా మేము కౌన్సిలింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఓపెన్గా కూడా మాట్లాడి కౌన్సిలింగ్ చేయండి. లేదు వాళ్ళకు లీగల్గా ఏదైనా యాక్షన్ తీసుకోవాలని అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళకు మీరు ఎంకరేజ్ చేసి పోలీస్ స్టేషన్కి వస్తే లీగల్ యాక్షన్ కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే మనం అవేర్నెస్ చేయకపోవడం వల్ల కొంతమంది అంటే 100% మనం చేయకపోవచ్చు, 10% అన్నా చెప్తే ఆ పోక్సో కేసుల ద్వారా వెళ్ళిపోయే వాళ్ళు కానీ లేకపోతే ఇబ్బంది నానా రకాలుగా ఇబ్బంది పడే వాళ్ళన్నా కొంచెం తగ్గుతారు. మరి ఈ అవేర్నెస్ చేయడానికి మేడం అహర్నిశలు కృషి చేస్తుంది. చాలా ప్రోగ్రామ్స్ పేపర్ల ద్వారా, మీడియా ద్వారా వెళ్తున్నాం madam. Many thanks from madam. బాగా కోర్టు అంటే బాగా awareness. Thank you, thank you అన్నారు.
అంటే ఎస్ఐ గారి మీకు అర్థమైంది, చాలా మటుకు అందరికీ అవసరం ఉండదు. కోర్టు కానీ పోలీసు కానీ ఎవరికి అవసరం లేదు. పబ్లిక్ లోపల ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకు ఎల్లప్పుడూ మనకు చాలా హై ఎక్స్పెన్సెస్ ఉంటుంది. అంటే కోర్టుకి వెళ్ళాలంటే భయపడతారు, అమ్మ కోర్టుగా చాలా లేట్ అవుతుంది, పోలీస్ స్టేషన్ అమ్మ భయపడుతుంది. అంటే ఇక్కడ కాకుండా ఇప్పుడు పబ్లిక్ లోపల మనకు అన్ని రకాలుగా సౌకర్యాలు ఇచ్చారు. కోర్టు కానీ పోలీస్ స్టేషన్ కానీ ప్రజల సంక్షేమం కోసమే ఉంది. కాబట్టి మీలాంటి వాళ్ళు ఎవరైతే ప్రైమరీగా సపోర్ట్ చేసే వాళ్ళు, అంగన్వాడీ టీచర్ కానీ ఆశా వర్కర్లు, ప్రైమరీ సెంటర్ ఫస్ట్ మీరే ఉంటారు పబ్లిక్ లోపల. మేమంతా సెకండరీ ప్యాకేజ్ ఉంటారు. అంటే ప్రైమరీ స్టేక్ హోల్డర్గా మీరు ఉంటారు. ఏదైనా మీకు ఎక్కువ విషయం తెలుస్తుంది, మీకు తెలిసినంత వేరే వాళ్ళు తెలుస్తుంది విషయం. ఏదైనా అంగన్వాడీ టీచర్కు తర్వాత ఆశా వర్కర్ తెలిసిన ఇన్ఫర్మేషన్ మాకు ఏ ఆఫీసర్ తెలియదు. ఎందుకంటే అంత నెట్వర్క్ మీ లోపల ఉంటుంది. ఆ కాలనీ లోపల ఉంటారు. ఆ సమస్యలు కానీ ఇష్యూ కానీ మీ దగ్గరికి వస్తుంది. అమ్మాయిల ఇష్యూ కానీ అబ్బాయిల ఇష్యూ కానీ ఫ్యామిలీ ఇష్యూ కానీ ఏదైనా మీ దగ్గరికి వస్తుంది. కాబట్టి మీరు చాలా most important persons. Anganwadi teachers, ASHA workers సమాజం లోపల చాలా ముఖ్యమైన వాళ్ళు. మీ దగ్గర చాలా మంచి సమాచారం ఉంటుంది. అలాంటి సమాచారం ఎవరికైనా సహాయం కావాలంటే భయపడాల్సిన అవసరం లేదు ఈ కాలం లోపల. అందుకొరకే ప్రభుత్వం చాలా రకాల టోల్ ఫ్రీ నెంబర్ పెట్టారు, సహాయార్థం పెట్టారు. ముఖ్యంగా కోర్టు అంటే మీకు భయమే నిజంగా. ఎందుకంటే ఆ అడ్వకేట్ పడుకోవాలి, జడ్జి దగ్గర పోవాలి, కానీ మనకు అవసరం లేదు. డిఎల్ఎస్ అనేది మన పబ్లిక్ మనం ఇంకా మేడం గారు ఈరోజు యాక్చువల్గా జడ్జి గారు కలవాలంటే ఒకప్పుడు పెద్ద కష్టం ఉండేది. ఇప్పుడు ఏమైతే జడ్జి గారు మన దగ్గరకు వచ్చారు, నడుచుకుంటూ మనకు జస్ట్ జడ్జి గారు మేడం అంటే డిస్ట్రిక్ట్ జడ్జి స్థాయి మేడం గారు మన దగ్గరకు వచ్చారు. అంటే ఇలాంటి పరిస్థితి ఎప్పుడు ఇంతకు లేకుండే. కానీ మన భారత ప్రభుత్వం వాళ్ళు చట్ట ప్రకారంగా ఏం చేశారంటే మన రాజ్యాంగం ప్రకారంగా డిఎల్ఎస్ఏ ఒకటి ఏర్పాటు చేసి, అంటే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ అని ఏర్పాటు చేసి దాని ప్రకారంగా వీరికి సరైన న్యాయ సేవ సహకార అవగాహన కల్పించాలని ఉద్దేశంతో రకరకాలుగా అవగాహన కల్పిస్తారు. దాంట్లో భాగంగానే ఈరోజు ముందుకు రావడం జరిగింది. కాబట్టి మీరు ఎప్పుడూ కానీ మీరు భయపడద్దు. తర్వాత లా అండ్ ఆర్డర్ అంటే పోలీస్ స్టేషన్ అయినా కోర్టు అయినా భయపడే అవసరం లేదు. మీరు ధైర్యం చెప్పాలి పబ్లిక్. అమ్మ నీకు ఏ ఇబ్బంది ఉన్నా చెప్పమ్మా, మేము సహాయం చేస్తాం, మనకు మేము ఇంతకుముందు మీటింగ్కి వెళ్ళాం చెప్పడానికి వస్తారు.
అంటే పిల్లలకు కానీ అమ్మాయిలకు కానీ ముఖ్యంగా చాలా మంది చూస్తున్నారు సమాజంలో కూడా. అలాంటి ఏదున్నా మేడం దగ్గర మీరు డైరెక్ట్గా మీరు వెళ్ళొచ్చు. మేడం, మేము పలాని ఆశా వర్కర్ మేడం, పలానా దగ్గర ఉన్నాను, ఇలా ఈ అమ్మాయికి ఇలా ప్రాబ్లం ఉంది, ఈ అబ్బాయికి ఇలా ప్రాబ్లం ఉంది, లేకపోతే ఈ అమ్మకి ఈ ప్రాబ్లం ఉంది, కొడుకు తండ్రి తిండి పెడతలేరు, అమ్మాయి చూస్తున్నారు, పేపర్ చూస్తుంది కదా. కానీ అలాంటివి ఉన్నా మనం చేసుకోవడానికి అవసరం. ఏ ఇష్యూస్ అయినా కోర్టు ద్వారా ఏ జరగని పరిష్కారాలు మన లోక్ అదాలత్ ద్వారా, లోక్ అదాలత్ పేరు కదా, లోక్ అదాలత్లే మనం చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాంటివి సలహా సూచన ఇవ్వాలని మీకు అవగాహన కల్పిస్తే ఒక ఏరియా మొత్తం అవగాహన కల్పించినట్టే మాకు. ఇప్పుడు ఈ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్కి మేము అవగాహన కల్పించామంటే ఈ ఏరియా మొత్తం అందరూ చెప్పాల్సిన అవసరం లేదు. మీరు చెప్తే ఇంకా అందరూ చెప్పినట్టు మేము అనుకుంటున్నాం. ఆ ఉద్దేశం కొద్దీ మిమ్మల్ని ఏర్పాటు చేయండి. తర్వాత నెక్స్ట్ మేము అంగన్వాడీ కూడా ఏర్పాటు చేస్తున్నాం, మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం. అప్పుడు వారం వారం కొంత బెనిఫిట్ చేస్తాం. కాబట్టి ముఖ్యంగా మనకు ఈ అర్బన్ హెల్త్ సెంటర్ మన